Alkara Water Solution. Solution for hard water problems. Contact 9399906356.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శివరాత్రికి అందరము ఉపవాస దీక్ష, జాగరణ దీక్ష చేస్తూ ఉంటాం.
అవును,
అయితే కొంతమందిలో ఒక చిన్న సందేహం ఉంటుంది గురుగారు, మరుసటి రోజు ఈ ఉపవాస దీక్షని ఏ రకంగా మనం విరమించాలి, అసలు ఏం చేయాలి, దానికి ఏమైనా నియమాలు ఉన్నాయా అనే సందేహం గురుగారు. ఏం చేయాలంటారు?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఉపవాస దీక్ష అనేటటువంటిది విరమించాలి అని అంటే కనుక మనము రోజంతా ఉపవాసం ఉండి తెల్లారు లేస్తే చాలా ఆకలి అవుతుంది. ఈ పొద్దున్న లేచామంటే బ్రష్ చేసామంటే టిఫిన్ వెళ్ళేసి టిఫిన్ చేసేయాలి, ఆ తర్వాతనే వేరే పని చేసేస్తుంటారు. కానీ ఉపవాస దీక్ష అంటే మనకు ఒక శివరాత్రి ఉంది, ఉపవాస దీక్ష చేశాము, మరుసటి రోజు ఆ దీక్ష విరమణ ఎలా చేయాలి అనేటటువంటి సనాతన ధర్మం సాంప్రదాయం అనేటటువంటి ఒకటి చెప్పింది. ఇక్కడ ధర్మము చెప్పినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి, మనం పాటించవలసినటువంటి సాంప్రదాయాలు కొన్ని ఉంటాయి. అయితే ఉపవాస దీక్ష విరమించాలి అంటే ఉదయాన్నే లేచి స్నానం ఆచరణ చేసేసి ఉదయకాలమునందు చక్కగా ప్రధానంగా ఆ రోజున మనం పూజ చేసుకునేటటువంటి విధానాన్ని చెప్పడం జరిగింది. ఆ రోజున స్నానం ఆచరించిన తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో కూర్చుండి అక్కడ మనము నిన్న చేసినటువంటి ఏవైతే పూలు, ఏవైతే మనము పూజ చేసినటువంటి వస్తువులు అక్కడ పెడతామో ఆ నిర్మాల్యాన్ని అంతటినీ కూడా తీసేసేసి ఉదయకాలం నందు మళ్ళీ కొత్త పూలను పెట్టేసి చక్కగా పూజ చేసి ధూప దీప నైవేద్యాలు పెట్టిన తర్వాత మనం ఇంట్లో చేసుకున్నటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి ముందుగా భగవంతునికి నైవేద్యం చూయించిన తర్వాత మనము దానిని ప్రసాద రూపకంగా తీసుకొని ఉపవాస దీక్షను విరమణ చేయాలి.
అంటే అన్నము, కూర అవన్నీ నా గురువుగారు?
ఏదైనా సరే పెట్టవచ్చు. దీనికి భగవంతునికి అంటే ఈ ఉల్లిపాయలతో చేసినటువంటి నాన్ వెజ్ పదార్థాలు కాకుండా సాత్వికమైనటువంటి ఆహారం, ఆ సాత్వికమైనటువంటి ఆహారాన్ని భగవంతునికి చూయించి దానినే ఆ రోజున ప్రసాదంగా స్వీకరిస్తే గనక ఉపవాస దీక్ష విరమించినట్టుగా అర్థమవుతుంది తప్ప, చాలామంది ఏం చేస్తారంటే శివరాత్రి రోజు చాలా చక్కగా ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి ఉండి ఉదయకాలం లేస్తే చాలు ఇక వాళ్ళకు కడుపులో గరగరగరగర అంటూనే ఉంటుంది.
<laughs>
అలా అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, తొందరపడి చేసిన ఉపవాస దీక్ష అంతా మర్చిపోయి ఇక తొందరగా వెళ్ళిపోయి ఏదో ఒకటి తినేసేయాలని చెప్పి తొందరపాటుతో తింటారు. అలా కాకుండా సూర్యోదయం అయిన తర్వాత చక్కగా స్నానం ఆచరణ చేసి మళ్ళీ భగవత్ ఆరాధన చేసుకొని భగవంతునికి ధూపదీప నైవేద్యాలు అర్పించిన తర్వాత మనం భోజనము చేస్తే దానికి ఒక అర్థము, పరమార్థము, నువ్వు చేసిన ఉపవాస దీక్షకు పూర్తి పుణ్య ఫలితం అనేటటువంటిది దొరుకుతుంది.
హడావిడి.
అలా కాకుండా మనం దాన్ని వ్యంగ్యంగా చేసుకుంటూ ఏదో చేసేసానులా, ఇక నిన్నటిది నిన్న అయిపోయింది, ఇక ఈ రోజు నుంచి మనం కడుపునిండా తినొచ్చు అంటే ఏ సమయంలో పడితే ఆ సమయంలో కూడా తినకూడదు. మళ్ళీ పదార్థం ఎప్పుడు తినాలి?
ఓకే.
సూర్యోదయం అయ్యింది, మనము పూజ చేసుకున్నాము, స్నానాది క్రతువులు చేసుకున్నాము, అయిన తర్వాత ఆ రోజున ఉదయం 9, 9:30 గంటల ప్రాంతంలో నువ్వు అల్పాహారం చేస్తావా, భోజనం చేస్తావా, నీ వ్యక్తిగత విషయము, అంతే తప్ప ఇక్కడ ఎప్పుడైనా సరే ఉపవాస దీక్ష విరమించాలి అంటే భగవంతునికి మన ఇంట్లో చేసినటువంటి పదార్థాలు నైవేద్యం పెట్టిన తర్వాతనే ఉపవాస దీక్షను విరమణ చేసుకోవాలి తప్ప అంతకంటే ముందు మనం తిని దేవుడి పూజ చేయడానికి పనికిరాదు.
ఇష్టం.
మనం దేవుడికి నైవేద్యం పెట్టకుండా మనం భుజించడం కూడా పనికిరాదు. అలా కాకుండా బయట పోయి తింటాను అంటే కూడా అది కూడా కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఆ రోజున తెల్లవారితే ఉపవాస దీక్షను వదలాలి అంటే నువ్వు స్నానాది క్రతువులు ఆచరణ చేసి దేవుడికి ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ తర్వాత ఉపవాస దీక్షను విరమిస్తే దానిని సంపూర్ణమైనటువంటి ఉపవాస దీక్షగా మనం భగవంతుడి ఖాతాలో జమ వేసినట్టుగా ఉంటుంది. దీని యొక్క పరమార్థం తెలుసుకోవాలి అంటే జీవి కూడా జ్ఞాని అయి ఉండాలి. ఓపిక అనేటట్టు భగవంతుని యొక్క సనాతన ధర్మంలో ఓపిక చాలా ముఖ్యం. ఓపిక లేకపోతే మనం ఏమీ సాధించలేము. ఓపిక అనేటటువంటిది ఉండి ఇక ఒక రోజులో చేసేసాం కదా అయిపోయింది కదా అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టకూడదు. మనం కష్టపడి రోజంతా ఉపవాసం ఉండి సేవ చేసుకొని అన్నీ చేసుకొని ఇక శివరాత్రి అయిపోయింది కదా అని చెప్పి తెల్లవారింది ఇక వెంటనే మనం అన్నం తినేద్దాము, ఏదో ఒకటి తినేద్దాము, మనకు చాలా ఆకలి అవుతుంది, అలా ఎప్పటికీ కూడా చేయకుండా భగవత్ ఆరాధన చేసుకొని భగవంతుడికి ధూపదీప నైవేద్యాలు పెట్టి మనం ఆ యొక్క నైవేద్యాన్ని స్వీకరిస్తే ఉపవాస దీక్ష సంపూర్ణంగా అయిపోయినట్టమ్మా.
ఓకే. అయితే గురుగారు ముందు రోజంతా ఉపవాసం జాగరణ చేస్తారు కదా, కొంతమంది 12 తర్వాత పడుకుంటారు, కొంతమంది అసలు నైట్ అంతా పడుకోకుండా ఉంటారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళు తెల్లవారిపోయింది, సూర్యోదయం అయింది కదా, కాసేపు పడుకొని లేచిన తర్వాత చేసుకుందాము అనుకుంటుంటారు, అలా చేయొచ్చు అంటారా?
అలా నువ్వు ఎప్పుడైతే ఉదయకాలము సూర్యోదయం అయ్యింది అంటే మొదటిగా మానవుడు చేయవలసిన పని స్నానాది క్రతువులు ఆచరణ చేసుకోవాలి, దైవారాధన చేసుకోవాలి, భోజనాది క్రతువులు అయిన తర్వాత ఆ తర్వాత నువ్వు పడుకున్నా పెద్ద నష్టం ఏం లేదు.
ఓకే.
అలాగని చెప్పేసి తెల్లవారంతా నేను జాగరణ ఉన్నాను కదా కొద్దిసేపు పడుకొని విశ్రాంతి తీసుకొని మళ్ళీ ఇది చేసుకుందాం అనుకుంటే మాత్రం దోషం. ఎప్పుడైనా మనిషి సూర్యోదయం ఏంటంటే తప్పకుండా శరీరం మీద నీళ్లు పడాలి. అలా పడకపోతే అది చాలా దోషభూయితము, ఎన్నో జన్మాల పాపాలు చేసినటువంటి కర్మ ఫలితం అతడు అనుభవిస్తాడు. కనుక ఎప్పుడూ కూడా సూర్యోదయం అయిందంటే మొట్టమొదటిగా మనిషి చేయవలసినటువంటిది శరీరాన్ని శుభ్రపరచుకొని దైవారాధన చేసుకొని భోజనం చేసిన తర్వాత ఆ తర్వాత విశ్రాంతి తీసుకుంటే దోషం లేదు. కానీ విశ్రాంతి కోసం ఇక్కడ దైవారాధన పక్కన పెట్టి మన భోజనాన్ని పక్కన పెట్టి అన్నిటినీ పక్కన పెట్టి నువ్వు నిద్ర కోసమే ఉన్నావంటే అది చాలా దోషభూయితం అవుతుంది. కాబట్టి అలా ఎప్పటికీ కూడా చేయకూడదు. అలా చేస్తే మంచిది కాదు అని అర్థం చేసుకోవాలమ్మా.
ఓకే. అయితే గురుగారు మనము ఉపవాసం ఉన్న రోజు కానీ, అది శివరాత్రి అయినా నార్మల్ అయినా, మనము అంటే డే టైంలో పడుకోవద్దు అంటుంటారు గురుగారు, అది నిజమేనా గురుగారు?
డే టైంలో అంటే అమ్మ ఇక్కడ శివరాత్రి యొక్క కాల పరిమితి వేరే, మామూలు సమయాలలో వేరే. మామూలు సమయాల్లో మీరు అన్నట్టుగా డే పూట పడుకోకూడదు. అది డే పూట అంటే మీన్స్ తెల్లవారుజాము అంటే పొద్దెక్కేంత వరకు పడుకోకూడదని ధర్మశాస్త్రం. మధ్యాహ్నం పడుకోవచ్చు, మధ్యాహ్నంలో దోషమేం లేదు.
మధ్యాహ్నం.
ఎందుకంటే తిన్న తర్వాత కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడం అనేటటువంటిది అది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. పడుకోనటువంటి సమయాలు ఏంటి అంటే ఉదయకాలం తెల్లవారుజాము అంత వరకు, అంటే సూర్యుడు పొడుస్తున్నా సరే లేవకుండా ఉంటే అది దోషము. అలాగే సంధ్యా సమయంలో పడుకోవడము దోషము. ఈ రెండూ కూడా నిషిద్ధమైనటువంటి సమయాలు.
ఓకే.
ఈ నిషిద్ధమైనటువంటి సమయాలలో పడుకుంటే గనక పుట్టబోయేటటువంటి సంతానం రాక్షస సంతానంగా పుట్టడము, లేదు అనంటే ఆ సమయంలో పడుకుంటే గనక మన యొక్క విధానంలో ఎన్నో రకాల మార్పులు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అందుకే ఉదయకాలం అనేటటువంటిది లేచి స్నానం చేసి మళ్ళీ తిని పడుకుంటే దోషమేం లేదు. అలాగని చెప్పేసి నువ్వు తినకుండా లేవకుండా అలాగే పడుకొని నిద్రమత్తులో ఉన్నావు అంటే అది దోషము. అందుకే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానాది క్రతువులు ఆచరణ చేసుకొని నీకు నిద్ర వస్తుంది తర్వాత పడుకున్న దోషమేం లేదు. కానీ అలాగే పడుకొని ఉంటే మాత్రం అది దోషంగా పరిగణించబడుతుందమ్మా.
మరి శివరాత్రి రోజు నైట్ జాగరణ చేద్దాం అనుకునే వాళ్ళు నైట్ అంతా ఉండాలి కదా, ఇప్పుడు కాసేపు పడుకుందాం అనుకుంటారు, అలా పడుకోవచ్చు అంటారా?
పడుకోరాదమ్మా. అలా కూడా శివరాత్రి రోజు చేసేటటువంటి విధానం వేరే, మామూలు రోజు చేసే విధానం వేరే. శివరాత్రి రోజున సరే తెల్లవారంతా నువ్వు పొద్దంతా ఉదయాన్నే ఏంటి నువ్వు జాగరణ చేశావు, పడుకోలేదు, మరి ఉదయకాలం సూర్యోదయం అయ్యింది, చక్కగా స్నానం చేసేసి పూజాది క్రతువులు చేసుకొని కొంచెం భోజనం చేసిన తర్వాత నిద్రపోవచ్చు, దానికి దోషం లేదు. అది ఎప్పుడు ఆ ఒక్కరోజు మందమే. అలాగని చెప్పేసి రోజంతా ఇలాగే చేసుకున్నాం అనుకోండి, అది ఎప్పటికైనా ఒక ముప్పు, అంటే పాపరహితంగా సూచించడం జరుగుతుంది. కాబట్టి అలా చేయకుండా ఉంటే చాలా మంచిది. అది శివరాత్రి వేరే, మామూలు రోజులు వేరే. అంటే నిద్రకు నిషిద్ధమైనటువంటి సమయాలు ఇవి. నిద్ర ఎప్పుడు పోవాలి? రాత్రి సమయంలో పోవాలి, మధ్యాహ్న సమయంలో. అంటే మధ్యాహ్నం కూడా మరీ పూర్తిగా నిద్రపోకూడదు, అంటే శరీరము మొత్తం మైమరిచిపోయి నిద్రపోకూడదు. ఒక గంట గంటన్నర పాటు మాత్రమే నిద్రపోవాలి తప్ప నేను మధ్యాహ్నం పడుకున్నాను ఇక సాయంత్రము ఏ రాత్రో లేచానంటే అది కూడా పద్ధతి కాదు. ఎందుకంటే దానివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది, ఆలోచనలు దెబ్బతింటాయి, ఎన్నో రకాలైనటువంటి రోగాది క్రతువులు మన శరీరాన్ని అంటుకుంటాయి. కాబట్టి అలా చేయకూడదు. గంట గంటన్నర రెస్ట్ తీసుకోవాలి తిన్న తర్వాత. అలాగని చెప్పేసి సాయంత్రం కూడా నిద్రపోకూడదు. సంధ్యా సమయంలో నిద్రపోతే అది భూత నిద్ర అని అంటారు దాన్ని. భూత నిద్ర అంటే రాక్షసులు అలాగే ఈ చనిపోయినటువంటి ఆత్మలు నిద్రపోయేటటువంటి సమయాలు అవి. కాబట్టి ఆ సమయంలో ఎప్పుడు కూడా నిద్రపోకూడదు.
ఓకే
అలా నిద్రపోతే మనిషికి దోషములు పాపములు అంటుకుంటాయని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఒక విధి. కనుక ఈ రెండు సమయాలు నిషిద్ధం చేసేసి మిగతా సమయంలో నిద్రపోవచ్చమ్మా.
ఓకే, thank you గురుగారు.
శ్రీమాత.